లోకమాత్ర వీక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ diputy CM Pawan Kalyan గారు మంగళవారం నుండి varahi ammavari deeksha కొనసాగిస్తూ ఉన్నారు. సాత్విక ఆహారం తీసుకుంటూ పదకొండు రోజుల పాటు ఈ దీక్షను కొనసాగుతారు. అసలు ఎందుకు ఈ varahi ammavari deeksha చేపడుతున్నారు? ఈ దీక్ష వెనుక అనేక రకమైన ఆసక్తికరమైన విషయాలు ప్రస్తావనలో వస్తూ ఉన్నాయి. ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా అటెన్షన్ మొత్తం pavankalyan మీదకి మారిపోయింది. pavankalyan మొన్న ప్రజా దర్బారు పెట్టినప్పుడు భయంకరమైన స్పందన అన్నమాట. అసలు ఏ సోషల్ మీడియా, ఏ టెలిఫోన్స్, ఏ ఎందులో టీవీలో చూసినా, పేపర్ చూసినా pavankalyan ప్రజా దర్బారు రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ అక్కడే పార్టీ ఆఫీస్ దగ్గర చాలా మంది నిల్చొని ఉండటం చూసి ఆయన వెంటనే అక్కడ కుర్చీ తెప్పించుకొని ప్రజా దర్బారు ఏర్పాటు చేసుకొని అదృశ్యమైన ఆడపిల్లలు తల్లిదండ్రులు అక్కడికి వచ్చి వాళ్ళ వినతులను విని వాళ్ళకి వెంటనే అక్కడికి మాచర్ల ఏరియా కొన్ని పోలీస్ స్టేషన్లకి ఫోన్లు చేసి మరీ వారికి ఆ కేసుల విషయంలో ఎంతవరకు పురోగతి ఉన్నది అని చెప్పి అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు varahi ammavari deeksha గురించి కూడా ఇప్పుడు చూస్తేను, దుర్గామాత యొక్క ఏడవ స్వరూపాన్ని varahi మాత అని అంటారు. ఎలక్షన్ మొత్తం కూడాను varahi వాహనం ద్వారానే ఆయన క్యాంపెయిన్ అంతా చేశారు. మరి ఆ రోజు కూడా ఈ varahi యాత్ర చేసేటప్పుడు ఈ varahi బస్సు యాత్రను గురించి కూడా, varahi అంటే వరాహ అవతారం అని కూడా చాలా మంది ఈ ప్రతిపక్ష నాయకులు ఆ దాని మీద కూడా విమర్శలు, కౌంటర్లు ఇట్లాంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. తెలియక ఏదేదో మాట్లాడినా pavankalyan గారు దుర్గామాత యొక్క భక్తుడు, అందుకని బస్సు కూడా varahi అనే పెట్టుకున్నారు. మరి ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అని అంటే దానికి pavankalyan ఏం తింటున్నారు, pavankalyan ఏం డ్రెస్ చేస్తారు, pavankalyan ఏం మాట్లాడుతున్నారు, pavankalyan ఏం పెన్నుతోటి సంతకం పెడుతున్నారు, pavankalyan ఏం చెప్పులు వేసుకున్నారు అని ఈ ఇట్లా అటెన్షన్ ఎలాగైపోయిందంటే టోటల్గా రాష్ట్రంలో ఇప్పటి వరకు సీట్లు జయించడం అనేది ఒక ఎత్తు అయిపోయి గవర్నమెంట్ ఫామ్ అవటం అనేది ఒక భాగంలో చూస్తే, pavankalyan గారు యాటిట్యూడ్ పరంగా కావచ్చు, ఆయన బాడీ లాంగ్వేజ్ పరంగా కావచ్చు, ఆయన మాట్లాడే మాట పరంగా కావచ్చు, అసెంబ్లీలో ఆయన లోపలికి ఎంటర్ అయిన తర్వాత అసెంబ్లీని ఉద్దేశించి, స్పీకర్ని ఉద్దేశించి మాట్లాడిన మాటల దగ్గర నుంచి అసలు ఆ ప్రతి ఒక్కటి ఆయన ప్రమాణ స్వీకారం చేసే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మనం చూస్తూ పోతూ ఉంటేను ఆయన మాటలకి జేజేలు పలుకుతూ ఉన్నారనమాట. మరి అంత గొప్ప ఆదరణ మరి ఆయనకి వరించింది అంటే ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు ఆయనకు ఉండటం వల్లనే ఇలా జరుగుతుంది అని చెప్పి అందరూ కూడా ఆయన వైపు నుంచి, వీళ్ళే కాదు మా వీళ్ళు కాకుండా ప్రతిపక్ష నాయకులు, ఇంకా వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ప్రతిపక్ష నాయకులు అయితే ఇంకా వాళ్ళకు రెండు కళ్ళు సరిపోక పక్క వాళ్ళ కళ్ళు వాళ్ళు కూడా తీసుకొని చూస్తున్నట్టు చూస్తున్నారనమాట. అసలు మేము మేము అనుకున్న ప- pavankalyan ఏంటి, ఇప్పుడు గెలిచి ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాలు తీసుకొని ఇరవై ఒక్క స్థానాలు గెలిచి అక్కడ చూపించినాడు అని అంటే పొగడటానికి, మాట్లాడటానికి, ఏ రకంగా మాట్లాడటానికి కూడా ఒక మాట కూడా వాళ్ళ దగ్గర లేక pavankalyanని తీసి పక్కన పెట్టి మిగతా వాళ్ళ గురించి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి గవర్నమెంట్ మీదన వాటి మీదన ఏదో రెండు మూడు విమర్శలు ఏదో చేశారు. కానీ వాళ్ళ దగ్గర pavankalyan గురించి మాట్లాడటానికి ఎవరికి కూడా షటప్ your mouth అనే టైపులో అయిపోయింది అనమాట pavan Kalyan ఈ రోజు ఇచ్చిన విజయాన్ని చూసి. varahi మాత దీక్ష గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. pavankalyan గారు పదకొండు రోజులు ఈ దీక్ష కొనసాగించేటప్పుడు సాత్విక ఆహారం తీసుకుంటూ కేవలము పాలు, పండ్లు, జ్యూసులు తప్ప ఈ పదకొండు రోజులు ఆయన ఆహారము పడుకోవటం కూడా నేల మీద పడుకో. varahi నవయాత్ర సమయంలో ఈ అమ్మవారి దీక్షను చేపట్టడానికి ఆయనకి కీర్తి, ప్రతిష్టలు, గౌరవము, విజయము సాధించడం ఇవేవైతే జరిగాయో ఆయనకి ఈ ఏడాదిలో మనం చూసాము. ఈ ఎలక్షన్ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఆయన సాధించారు కాబట్టి ఆ విజయానికి చిహ్నంగా ఆయన ఇప్పుడే దానికి పూనుకొని ఆయన ఈ దీక్షను చేపట్టడానికి, ముందుగా చేపట్టడానికి కారణం ఉంది అని చెప్పి ఆయన విశ్వసనీయ వర్గాలు, ఆయన ఆత్మీయులు ద్వారా తెలుసుకున్న విషయం. జనసేనాని pavankalyan కొత్తగా diputy CM గా బాధ్యతలు స్వీకరించారు. అలాగే ఆయన పార్టీ భాగస్వామ్యంగా ఉన్న కూటమి అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో పాలనలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలకు ప్లస్ రాష్ట్రానికి మంచి జరగాలనే ఉద్దేశంతోనూ ఈ దీక్షను చేపట్టారు అని చెప్పి pavankalyan యొక్క అభిమానులు, విశ్వసనీయ వర్గాలు, ఆత్మీయులు ద్వారా తెలిసిన విషయం. ఈ అమ్మవారి దీక్ష చేపట్టిన pavankalyan గారిని, diputy CM గారిని చూస్తాను చాలా ఈ హిందూ సనాతన ధర్మ శాస్త్రం తెలిసిన వాళ్ళు అందరూ కూడా చాలా హర్షిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు కన్వర్షను హిందువులందరూ దాదాపుగా కన్వర్షన్ అయిపోతూ చిన్న చిన్న అవకాశాలని ఆసరాగా తీసుకొని హిందువుల్ని చాలా మందిని కన్వర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ధర్మాలు, ఇలాంటి నమ్మకాలు, ఇలాంటి శక్తి ఉన్నాయి అని అంటే చాలా మందికి కూడా ఈ అటువైపు నుంచి ఆసక్తి కావచ్చు, లేదు అని అంటే భగవంతుని మీద నమ్మకం కానీ భగవంతుని పక్క ఆరాధన కానీ పెరుగుతుందని చెప్పి మేము చాలా ఆశిస్తూ ఉన్నాము. మంచి మార్గంలో, మంచి అభివృద్ధి పదంలో నడవటం కోసం అని చెప్పి pavankalyan చేపట్టిన ఈ దీక్ష సాక్షాత్తు ఆ భగవంతుడే దిగి వచ్చి ఈ ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నాడేమో pavankalyan రూపంలో అనిపిస్తుంది. కాబట్టి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. జై varahi మాత.